Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కరెంటు కోతలు మళ్ళా పాత రోజులు. తరలి వెళుతున్న పరిశ్రమలు, పెట్టుబడులు స్క్వేర్ ఫీట్కు డెబ్బై ఐదు రూపాయలు కడితేనే పర్మిషన్. కాంగ్రెస్ ఒక్క హామీ కూడా నెరవేర్చలే. బీఆర్ఎస్ రెండుసార్లు గెలిచినా ఏం ఆశించి మదన్ రెడ్డి కాంగ్రెస్లోకి పోయిండు. నర్సాపూర్, దుండిగల్, పటాన్చెరు రోడ్ షోలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మోదీ బీజేపీ ఎజెండాల్లో పేదల కష్టాలు ఉండవు, ధనికుల బాధలు మాత్రమే ఉంటాయి. అంబానీలు పెద్ద పెద్ద కార్పొరేటర్లకు పదిహేను లక్షల కోట్లు మాఫీ చేశారు. ఎల్ఐసి, రైల్వే, విమానాశ్రయాలు, ఓడరేవులను ప్రైవేటు పరం చేస్తున్నారు. వ్యవసాయం చేసిన వాళ్ళు, పొలం దున్నిన వారికే రైతు బంధు ఇస్తామంటున్నారు. మేం అందరికీ ఇచ్చాం. నాట్లు వేసేటప్పుడు వెయ్యాల్సిన రైతు బంధును కోతలు కళ్ళాలు అయినాక వేస్తారా? ఇంతకు మించి జోక్ ఏమైనా ఉంటుందా? కేసీఆర్ హైదరాబాద్ అరచేతిలో వైకుంఠం చూపించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఒక్క హామీని కూడా అమలు చేయలేదని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ విమర్శించారు. రైతుల నుంచి యువకుల వరకు అందరినీ వంచిందని ఆరోపించారు. కాంగ్రెస్ ఆరు గ్యారంటీల పేరుతో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిందని, ఒక్క ఉచిత బస్సు మినహా మరేదీ నెరవేర్చలేదని మండిపడ్డారు. మెదక్ జిల్లా నర్సాపూర్, దుండిగల్, పటాన్చెరులో నిర్వహించిన కార్నర్ మీటింగ్లలో కేసీఆర్ మాట్లాడుతూ ఐదు నెలల్లోనే రాష్ట్రం ఇంత ఆగం ఎందుకైందని ప్రశ్నించారు. ఇకపై వ్యవసాయం చేసిన వాళ్లు, పొలం దున్నిన వారికే రైతు బంధు ఇస్తామంటున్నారని తెలిపారు. తాము అందరికీ ఇచ్చామని గుర్తు చేశారు. నాట్లు వేసేటప్పుడు వేయాల్సిన రైతు బంధును కోతలు కళ్ళాలు అయినాక వేస్తామంటున్నారని, ఇంతకు మించిన జోకి ఏమైనా ఉందా అని ఎద్దేవా చేశారు. కరెంటు కోతలతో పరిశ్రమలు తరలిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అందరం కలిసి కొట్లాడితే తప్ప ఈ ప్రభుత్వం నిల్ నీళ్లిచ్చే పరిస్థితి లేదని తేల్చి చెప్పారు. అందరినీ వంచించిన కాంగ్రెస్ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు కాలేదన్న కేసీఆర్, అమలు చేస్తున్న ఫ్రీ బస్సు వల్ల మహిళలు సిగలు పట్టుకుంటుంటే ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రుణమాఫీ ఎందుకు చేయటం లేదని, తొమ్మిదేళ్లు బ్రహ్మాండంగా వచ్చిన కరెంటు ఎక్కడికి పోయిందని ప్రశ్నించారు. విద్యార్థులకు ఇస్తామన్న ఐదు లక్షల విద్యా భరోసా కార్డు, రైతు కూలీలకు ఏడాదికి ఇస్తామన్న పన్నెండు వేల రూపాయలు ఏమయ్యాయని నిలదీశారు. అన్నిటిలోనూ కాంగ్రెస్ విఫలమైందని ధ్వజమెత్తారు. విద్యార్థులకు ఐదు నెలలుగా ఫీజు రియంబర్స్మెంట్ లేదని, విదేశీ విద్యానిధి స్కాలర్షిప్లు, కేసీఆర్ కిట్లు, న్యూట్రిషన్ కిట్లు, సీఎంఆర్ఎఫ్ అన్నిటినీ బంద్ పెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ చేస్తా చేస్తానన్న నమ్మకం లేదు. నర్సాపూర్కు తాగునీళ్లు రావాలని తాను కోమటిబండ నుండి ప్రత్యేకంగా లైన్ వేయించారని కేసీఆర్ గుర్తు చేశారు. ఈ కాళేశ్వరంలో నర్సాపూర్ లింక్ కావాలని శంకరంపేట నుంచి కాలువలు తవ్వుతున్నారని, మల్లన్న సాగర్ నుంచి ఒకసారి నీళ్లు రావటం మొదలైతే నర్సాపూర్ బంగారు తొనక అవుతుందని పేర్కొన్నారు. దాన్ని ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి చేస్తుందనే నమ్మకం లేదని చెప్పారు. మల్లన్న సాగర్ నుంచి నర్సాపూర్కు నీళ్లు రావాలంటే ఎంపీగా వెంకట్రామరెడ్డి గెలవాలని పేర్కొన్నారు. అసెంబ్లీ ఎన్నికల కంటే పెద్ద మెజార్టీ ఇచ్చి వెంకట్రామరెడ్డిని గెలిపించాలని కోరారు.